ఈ సాయంత్రం రవీంద్ర భారతిలోనూ ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం వజ్రోత్సవాలు ఘనంగా జరిగాయి. ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం డైరెక్టర్ హరిసింగ్, దూరదర్శన్ హైదరాబాద్ కేంద్రం హెడ్ డీడీజీ ఎన్వి రమణ కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి వజ్రోత్సవ కార్యక్రమాలను ప్రారంభించారు. పలువురు కళాకారులు సాంస్కృతిక కార్యక్రమాలు, కచేరీ నిర్వహించారు. అనంతరం పలువురిని సత్కరించారు. ఈ సందర్భంగా ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం డైరెక్టర్ హరిసింగ్ మాట్లాడుతూ ఆకాశవాణి మహోన్నతమైన సంస్థ అని కొనియాడారు. ఎందరో మహానుభావుల కృషితో ఆకాశవాణి దశ దిశలా విస్తరిస్తోందన్నారు. ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం అంచెలంచెలుగా ఎదుగుతూ అత్యంత నాణ్యమైన ప్రసారాలు అందిస్తోందన్నారు. అనంతరం దూరదర్శన్ హైదరాబాద్ కేంద్రం హెడ్ డీడీజీ ఎన్వి రమణ మాట్లాడుతూ ఆకాశవాణి కేవలం ఒక కేంద్రం కాదని మన సంస్కృతి, సాంప్రదాయం, ప్రజల గళానికి ప్రతినిధిగా నిలిచిందన్నారు. 1950లో స్థాపించబడిన ఈ కేంద్రం మూడు తరాలకు జ్ఞానం, వినోదం, సాంస్కృతిక చైతన్యం అందిస్తూ ముందుకు సాగిందన్నారు. ఆకాశవాణి మారుమూల గ్రామాల్లోకి వెళ్లి సామాజిక చైతన్యం నింపిందన్నారు.
అందరి కృషితో దశాబ్దాలుగా తన వైభవాన్ని దశ దిశలకు ప్రసరింపజేస్తూ వస్తోంది. తన హృదయమైన సంగీతంతో మొదలు పెడితే నాటకాలు, జానపదాలు, ఆరోగ్యం, భక్తి, వ్యవసాయం, విద్య, వైద్యం, సాంకేతిక పరిజ్ఞానం, వినోదం ఒకటేమిటి శ్రోతలకు అవసరమైన అన్ని విషయాలు అందిస్తూ ఆకాశవాణి దశాబ్దాలుగా ప్రజలతో మమేకమైపోయింది. ప్రతి ఇంటిలోనూ ఒక సభ్యునిగా కలిసిపోయింది. ఇక వార్తల విషయంలో ఆకాశవాణిది ఒక ప్రత్యేకమైన స్థానం. రేడియోలో ప్రసారమైందంటే ఆ వార్తకు ఒక విశ్వసనీయత చేకూరుతుంది. ఈ అద్భుతమైన సంస్థ ఇన్ని దశాబ్దాల ప్రసార సేవల వెనుక ఎంతో మంది మహానుభావుల కృషి ఉంది.
ఆనందకరమైన విషయం ఏంటంటే, ఇది ఒక మనము ఆకాశవాణి కేంద్రము. ఇది కేవలం ఒక కేంద్రం కాదు, మన సంస్కృతి, సంప్రదాయం, ప్రజల గలం, వీటికి ప్రతినిధిగా నిలిచిన ఒక ప్రాధాన్యత కలిగిన చారిత్రాత్మక భాగం. అన్నీ విపులీకరంగా అందరూ చెప్పారు. సో ఇది ఒక ప్రత్యేకమైన భాగం, ఒక కేంద్రం కన్నా ప్రత్యేకమైన విభాగం. 1950లో స్థాపించబడిన ఈ కేంద్రం ఏకంగా మూడు తరాల లక్షలాది శ్రోతలకు జ్ఞానం, వినోదం, సాంస్కృతిక చైతన్యం అందిస్తూ ముందుకు సాగింది.